6వ తరగతి 1వ పాఠం అమ్మఒడి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఉద్దేశం అమ్మ ప్రేమను గొప్పతనాన్ని తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. కవి పరిచయం బాడిగ వెంకట నరసింహారావు. ఈయన కృష్ణా జిల్లా కౌతరంలో జన్మించారు. బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూలబాలలు, ఋతువాణి వంటి పుస్తకాలు రాశారు. పాఠం ఆధారంగా కింది వాక్యాలను జతపరచండి. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. అమ్మ పెదవులపై చిరునవ్వు నిరంతరం తెలివినిస్తుంది. దాన ధర్మాలకు నిలయాలు అమ్మ చల్లని చేతులు. కొండంత ధైర్యం ఇచ్చేది ఎవరు? నాన్న. నాన్న గాంభీర్యం ఎలాంటిది? సముద్రమంత గాంభీర్యం. కల్పవృక్షంతో నాన్నను ఎందుకు పోల్చారు? కల్పవృక్షం కోరిన కోరికను తీరుస్తుంది, అందుకే నాన్నతో పోల్చారు. మీ పాఠశాల గొప్పతనం తెలిసేలా కింది గేయాన్ని పొడిగించండి. అందమైనది మాబడి, తెలివి నేర్పే మాగుడి, ఆటలు నేర్పే అమ్మఒడి, మంచిని చెప్పే తాతనుడి, చెడును రానివ్వని దడి, నేర్పుతుంది కలివిడి. కింది పదాలను చదవండి, రాయండి. పదాల్లోని అక్షరాలను వర్ణమాలలో చుట్టి గుర్తించండి. బలపం, కంఠం, అరక, ఆభరణం, పతకం, ఇంధనం, శతకం, సఫలం, శంఖం, డమరకం. కింది అక్షరాలకు అవసరమైన చోట సున్నాను చేర్చి సరైన పదాలు రాయండి, చదవండి. దంతం, రంగం, సగం, జగం, అహం, జయం, ఆనందం, ఇంధనం, అంగన, చందన. కింది అక్షరాలలో సున్నాను సరైన చోట ఉంచి పదాలు రాయండి, చదవండి. దండ, రణం, జనం, గమనం, పయనం, మండపం. కింది పదాలలో అక్షరాల్లోని తేడాను గమనించి చదవండి, రాయండి. అర్థాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోండి. ఉక్తలేఖనం రాయండి. కరం చేయి, ఖరం గాడిద, చలం కదిలేది, చలం వెనుదీయుట, పతకం బిల్ల, పతకం ప్రణాళిక, లత తీగ, కథ కథ, పరం ఇతరులు, ఫలం పండు, గజం ఏనుగు, ఘనం గొప్పది, జనం ప్రజలు, జషం చేప, డంబం ప్రగల్భం, డంక డప్పు, దళం ఆకు. కింది అక్షరాలను క్రమపరిచి సరైన పదాలుగా రాయండి, చదవండి. తబల, పడవ, వనజ, నగరం, తగరం, ఆనందం, సంతకం, కండరం, మండపం. కింది పట్టికలోని పదాలు చదవండి. రెండేసి పదాలను కలిపి అర్థవంతమైన పదబంధం లేదా వాక్యంగా చదవండి, రాయండి. హంసనడక, మరపడవ, శనగ పంట, శనగల గంప, అమలపలక, ఘనతగల వంశం, దశరథ తనయ, మంగళకర మండపం, పడవ పయనం.